వాక్యమై ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఆయనలోంచి మనల్ని బయటకు తీస్తున్నాడు. ఏమేన్? ఆయనలోంచి బయటకు తీస్తే మనల్ని దేవుడు తిరిగి ఆయనలాగా మారమంటున్నాడు. అంతకన్నా ఆయన ఇంకేం చెప్పాల. నాకు తెలిసి దేవుడు చెప్పేదల్లా ఒకటే, నేనేమై ఉన్నానో మీరు అలాగ ఉండండి. అపోస్తలుడైన పౌలు అన్నాడు, మీ తండ్రి పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి. ఆయన గోధుమైతే మీరు గోధుమై ఉండాలి. ఆయన దేవుడైతే మీరు దేవుడు కుమారులు కుమార్తెలు అయి ఉండాలి. ఆయన పెండ్లి కుమారుడు అయితే మీరు ఆయనలో భాగమై ఉండాలి. ఎందుకంటే బైబిల్ ఒక మాట సెలవిస్తా ఉంది, నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడే ఇప్పుడు మళ్ళా నిన్ను తీసుకుపోవటానికి ఆయనే వరుడుగా వచ్చేవాడై ఉన్నాడు. ఇది లోక సంబంధమైన పెళ్లి గురించి మనం మాట్లాడలేదండి. ఇది పెళ్లి, తాళిబొట్టులు, ఉంగరాలు మార్చుకోవడం, బైబిల్ మార్చుకోవడం, దండలు మార్చుకోవడం, ఈ పెళ్లి కాదండి. ఈ క్రీస్తులో నువ్వు భాగము, క్రీస్తులో వధువు అంటే ఆయనలోంచి మనం బయటకు వచ్చాము, తిరిగి ఆయన లోపలికి ఐక్యమైపోవటం ఆయన. ఇప్పుడు మనం ఆ కాలానికి వచ్చున్నాం. క్రీస్తు లోపలికి తిరిగి వెళ్ళి నిత్యత్వము ఆయనతో పాటు గడపటానికి మనం సిద్ధపడే వాళ్ళమై ఉన్నాం. అంతేగాని భూమి మీద కొద్ది కాలం ఉండి మనం వెళ్ళిపోవడానికి రాలేదండి. చూడండి, ఇక్కడ ఒక మాట ఉన్నది, పెండ్లి కుమారులో నుండి వధువు తీయబడినది కనుక ఆమె కూడా వాక్యమై ఉండవలెను. పెండ్లి కుమారుడు బయలుపరచబడిన వాక్యమై ఉండను. పెండ్లి కుమారుడు మరియు పెండ్లి కుమార్తె ఒక్కటై ఉన్నారు. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, ఆత్మయు పెండ్లి కుమారుడు వినువాడు. ఎందుకంటే వినేవాళ్ళలో కూడా అదే గుణలక్షణం ఉన్నప్పుడు అలాగే స్పందిస్తాడు. వినేవాళ్ళు ఆ గుణలక్షణం లేనప్పుడు వినేవాడు ఏమంటాడంటే ఇది నాకు సంబంధం లేదనుకుంటాడు. ఈరోజు ఈ యొక్క వాక్యమును వర్తమానం వింటున్నప్పుడు ఇది చాలామందికి కష్టంగాను అర్థం కాకుండాను ఉంటుంది. అయితే దేవుడి యొక్క చిత్తంలో వాక్యానుసారంగా ఉండే వాళ్ళకి ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రతి మాటలో లోతేంటో తెలుసండి.